తల్లి కొడుకులు ఇద్దరు మట్టి మోసి 307 రూపాయలు సంపాదించేసాం ఉపాధి పనిలోని.
మరి ఇప్పుడు ఈ మట్టి మోయకపోతే అక్కడ దుబ్బ మోయడానికి కాదు, ఆ పెట్టేయడానికి కాదు, అంతా అది ఆకలేదు కదా. రేపు వచ్చినప్పుడు ఫస్ట్ ఇది పట్టేసుకొని చేసేయడమే. ఈ దీనిలో కలిపేస్తారు అప్పుడు
చేసిందానికి పట్టుకోవు.
మామూలుగా ఉండదు ఫ్రెండ్స్. 307 రూపాయలు ఉపాధి పనికి వచ్చి సంపాదించాం కేవలం ఈ కవర్తో మట్టి నడిపే.
అవి చేస్తున్నారు, ఇవి చేసి సరిపోదు.
మా మమ్మీ శివరింగులకి డబ్బులు వచ్చేసా చూసా. మా బాబాయ్ సాయంత్రం బీరుకి డబ్బులు వచ్చేసాయి.
అలసిపోయి తలకట్టు కట్టేశాడు. ఇంకేంటి ఇప్పుడు ఏం చేయాలి?
అల్ల మరి
సైలెంట్గా ఇంటికి వెళ్ళిపోవాలి.
ఎంతమంది వచ్చాను చూసారా ఉపాధి పనికి? చూసా చూడు, ఇది గుంపం అంతా లేదు, గుంపం పట్టేసుకుంది, ఎంత అవుతుందో తెలీదు.
అది కూడా తీయాలి కూడా.
అలాగేటి అలా భలే ఉంటుంది మా పిన్నికి.
ఫ్రెండ్స్ చూస్తున్నారు కదా, ఈ పని కోసం పక్కన పెడితే మాత్రం ఎనీతల లొకేషన్ ఎంత బాగా కనిపిస్తుంది. ఆ కొండలు చూడండి. పొలం పనులు చేస్తున్నాం మేమైతే. నాలుగు కారట్లేదు, చెమటలు తుడుచుకుంటున్నారు. ఇదిగో
నాకు ఎందుకురా వీడియో తీస్తున్నారు?
ఇప్పుడు మరదలు అడిగింది అనుకో, పెళ్ళి అయిన తర్వాత మీ తమ్ముడు ఎలా చూసుకుంటాడంటే మా తమ్ముడు పారతో చెక్కుతాడు, నువ్వేమో
అది కాదు అలా తినగా
గమనతో మోస్తావమ్మా.
నిన్ను వదిలి వెళ్ళండి వాళ్ళు. నిన్ను చచ్చేదాకా నీతోనే ఉంటానంట కదా. అప్పుడు లాస్ట్కి అప్పుడు ఆడ డొక్కు కొట్టుకుంటా పక్కన డబ్బులు ఇవ్వండి, అలాగైపోద్ది అప్పుడు.
బాగానే గుర్తుపెట్టుకుంటుంది కదా అని.
మరి మామూలుగా ఉండదు మరి మనతోటి.